బీహార్లోని పట్నాలో జరిగిన పుస్తక ప్రదర్శనలో పదిహేను కోట్ల రూపాయల ధర కలిగిన ఓ పుస్తకం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. గాంధీ మైదాన్లో జరిగిన ఈ ప్రదర్శనకు పుస్తకాలపై అభిరుచి కలిగిన వారు భారీ సంఖ్యలో హాజరయ్యారు. నేను బ్రహ్మలోకానికి ప్రయాణించాను అనే శీర్షికతో ఉన్న పుస్తకం సందర్శకులను అమితంగా ఆకట్టుకుంది. ఈ పుస్తకాన్ని ప్రఖ్యాత సాహితీవేత్త రత్నేశ్వర్ రచించారు. జీవిత తత్వశాస్త్రం కేంద్రంగా సాగే ఈ పుస్తకం ధర అక్షరాల పదిహేను కోట్ల రూపాయలు కావడం గమనార్హం. ఈ కార్యక్రమానికి హాజరైన రత్నేశ్వర్తో పాటు ఆయన రచించిన పుస్తకంతో సందర్శకులు సెల్ఫీలు దిగారు. తాను ఒకటిన్నరేళ్లు ప్రవాసంలో పొందిన అనుభవాల ఆధారంగా దీన్ని రచించినట్లు రత్నేశ్వర్ తెలిపారు. ఇది కేవలం పుస్తకం మాత్రమే కాదని జీవిత తత్వశాస్త్రం పాతుకుపోయిన అద్భుత గ్రంథమని చెప్పారు. ఈ పుస్తకంలో మొత్తం నలభై మూడు అధ్యాయాలు ఉంటాయన్నారు. ఈ పుస్తకాన్ని పదహారు కాపీలు మాత్రమే ముద్రించినట్లు తెలిపిన రత్నేశ్వర్ పదకొండు పుస్తకాలను బహుమతిగా ఇవ్వనున్నట్లు తెలిపారు. మిగిలిన వాటిని అమ్మకానికి ఉంచనున్నట్లు తెలిపారు. ఈ పుస్తకంపై రాసిన పదిహేను కోట్ల రూపాయల ధరను అత్యున్నత జ్ఞానస్థితికి చేరుకున్నప్పుడు బ్రహ్మదేవుడు సూచించినట్లు వెల్లడించారు.